ఒక వ్యక్తి ఒక వస్తువును 1200కు కొనుగోలు చేశాడు, 800కు అమ్మాడు. నష్ట శాతం ఎంత? ఒక వస్తువును 1200 కొనుగోలు చేసి 800కు అమ్మినప్పుడు నష్ట శాతము ఈ లెక్కలో మనం కనుక్కోవాలి. నష్ట శాతం కనుక్కోవాలంటే ఫస్ట్ నష్టం ఎంతో తెలియాలి. నష్టం తెలియాలంటే చూడండి, మనం కొన్న ధరలో నుంచి అమ్మిన వెలను తీసేస్తే మనకి నష్టం అనేది వస్తుంది. నష్టం 1200, కొనుగోలును కొన్న వెల 1200, అమ్మిన వెల 800 తీసేస్తే 400 వస్తుంది. అది నష్టం. ఇప్పుడు నష్ట శాతానికి సూత్రం వచ్చి నష్టం బై కొన్న ధర ఇంటూ 100. అప్పుడు నష్టం 400 వచ్చింది, బై కొన్న ధర 1200 ఇంటూ 100 వేస్తే 33.33% నష్ట శాతం అనేది వస్తుంది.